Audio Jungle. Audio Jungle.
మొదలు పెడదామా?
ఓకేనా?
అందరికీ నమస్కారం. ఈ రోజున ఉషశ్రీ చరణ్ గారు కదిరిలోకి వచ్చి మాట్లాడినారు. మా సోదరి కొన్ని ప్రశ్నలు సంధించింది, ఆవిడ కొన్ని విమర్శలు చేసింది. కొన్ని కాదు, అన్నీ మామూలుగా జగన్మోహన్ రెడ్డి పార్టీ, జగన్మోహన్ రెడ్డికి ఉన్న పేటెంట్ రైట్ అబద్ధాలు చెప్పడంలో ఆరితేరిపోయినారు వాళ్ళు. అందులో అందవేసించేయి, అందులో భాగంగానే ఈమె కూడా అదే అలవాటు ప్రకారము మొదలు పెట్టేసి అబద్ధాలు చెప్పుకుంటూనే పోయింది. మొదటిగా అధికారంలో ఉన్నటువంటి మేము సమాధానం చెప్పాల్సినటువంటి ప్రశ్నలు ఉన్నాయి. ఆమె కొన్ని ప్రశ్నలు సంధించింది సూపర్ 6 గురించి. పెన్షన్ ఏమన్నా 4000 చేసినారా లేదా, పెంచుకుంటూనే పోయినారా మా చెల్లెలు కనుక్కోవాలి. ఏదైతే ఫ్రీ సిలిండర్లు ఇవి 5 నెలల లోపే ఇచ్చేసినామా లేదంటే ఇస్తూనే పోతున్నామా వాళ్ళన్న జగన్మోహన్ రెడ్డికి చెప్పాలి ఆవిడ. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసినామా లేదంటే మీ మాదిరిగా మాకు తెలియక మాట్లాడినామని ఏమైనా చెప్పినామో జగన్మోహన్ రెడ్డి మాదిరినో లేదా సజ్జల రామకృష్ణారెడ్డి మాదిరినో మా చెల్లెమ్మ వాళ్ళ అన్నయ్యకి చెప్తే బాగుంటుంది కానీ మాకు చెప్పేకి వస్తాను. ఇక అభివృద్ధి గురించి కదిరిలో మామూలుగా కూటమి ప్రభుత్వం అంట ప్రజల్లో పలసన అయిపోయిందంట. అందులో భాగంగా కదిరిలో నియోజకవర్గం ఎమ్మెల్యేని చూస్తే పూర్తిగా అర్థమైపోతుందంట. ఏమన్నా ప్రజాభిప్రాయ సేకరణ చేసిందేమో తల్లి, డాక్టరేట్ ఏదో చేస్తానంటుంది ఆమె. నీకు డాక్టరేట్ దేంట్లో ఎన్విరాన్మెంటల్ సైన్స్ ఏదో దానికో పెట్టినావు తల్లి, నీకు వస్తుందో రాదో నాకు తెలియదు కానీ రావచ్చేమో లేకుంటే రాకుండా కూడా పోవచ్చు కానీ నాకు కదిరి ప్రజలు అయితే ఒక డాక్టరేట్ ఇచ్చినారు పబ్లిక్ లైఫ్లో బతకడంలో. నీ నుంచి కొత్తగా చదువు నేర్చుకునే పని నాకు లేదు తల్లి. ప్రజల గురించి, ప్రజా జీవితం గురించి, ప్రత్యేకించి కదిరి గురించి మీతో చెప్పుకునే పరిస్థితిలో నేను లేను. రెండోది, 2 కోట్ల ఇసుక గురించి ప్రశ్నించినావు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని పిలిపించి మీరు నేను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూర్చుంటే 2 కోట్ల ఇసుక ఎక్కడికి పోయింది, ఏమైంది, అధికారులతో సహా లెక్కలతో సహా మీ ప్రభుత్వంలోనూ ఈ ప్రభుత్వంలోనూ ఎన్పి గుంట దాంతో సహా అన్ని లెక్కలు తేల్చుకుందాం, ఇబ్బంది ఏం లేదు. ప్రజాబాహుల్యంలోనే తేల్చుకుందాము, అధికారుల సమక్షంలోనే తేల్చుకుందాం. ఇక్కడ ఏదైనా ఇసుక ఉండింది, ఏదైనా తీసేసి ఉంటే దానికి లెక్కలు ఎంత వచ్చినాయి, ఎంఆర్ఓ ఆఫీస్ కూడా అకౌంటబిలిటీ మేము చేయించడానికి మా ప్రభుత్వంలో చేసిన దానికి సిద్ధంగా ఉన్నాం, దానికేం మెరవడం లేదు. ఇంకా క్రిస్టియన్ ఆస్తుల గురించి చెప్తాను ఆమె.
క్రిస్టియన్ ఆస్తుల్లో తల్లి నువ్వేం చదువుకున్నావు నాకైతే తెలియదు. మాట్లాడే ముందు మామూలుగా కొద్దిగా అయినా అవగాహన పెట్టుకొని మాట్లాడతాం నాయకులు అనేవాళ్ళం. మరి నీకేమాత్రం అవగాహన ఉందో నాకు తెలియదు. మీ ప్రభుత్వ హయాంలో బెంగళూరులో వాళ్ళందరి మీద కేసులు ఉన్నాయమ్మా. ఈరోజు కొత్తగా కేసులు తెలుగుదేశం ప్రభుత్వంలో రాలా. ఆ బిల్డింగు కడతా అన్నారు, రిపేర్లు చేస్తా అంటున్నారు. ఆ బిల్డింగ్ కట్టిండేది గడిచిన 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో కట్టినాం తల్లి మేము. ఒకవేళ నాది కాదని చెప్పినా కానీ తప్పించుకోవచ్చు, మా పేరు మీద లేదు కాబట్టి. కానీ అది కట్టిన వాళ్ళు కూడా మీ పార్టీలోనే ఉన్నారు తల్లి, మా పార్టీలో కాదు, వైసీపీ పార్టీలోనే ఉన్నారు 5 ఏళ్ళు. క్రషర్ల గురించి ఒక్కరినే ఎందుకో ఒక ఇబ్బంది పెట్టినారు, ఆయన ఒక్కరిదే కనపడింది అని అన్నారంట. అన్నీ చూసింటారు, దొరికితేనే కదా దొంగ. ఓ పని చేయమను, నువ్వెవరైతే ప్రస్తావిస్తానో ఆ మనిషిని పోయేసి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో పోయేసి అదే రంగం కోర్టులో పోయేసి నాది థర్డ్ పార్టీ సర్వే చేయించండి అని చెప్పేసి ఒక కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థతో ఈ ఉండే క్రషర్స్ కానీ మైన్స్ కానీ దర్యాప్తు చేయించమని పిటిషన్ వేసుకోమని సచివులని తెలిసిపోతుంది అందరికీ. ఎవరెంత కొట్టేసినారు, ఎందుకు వేసినారు, ఎందుకు ఇబ్బంది పడినారని. మీరు చేసే సంసారము ఇంకోటి ప్రభుత్వంలో చేసే వ్యభిచారమా తల్లి అది? మీరు గత ప్రభుత్వంలో చాలా మైన్స్కి చాలా క్రషర్స్కి మీరు పెనలైజ్ చేసినారు. ఆ రోజు మేమేం కక్ష సాధింపు పనులు జరుగుతానే అనుకున్నాము, తప్పు చేసింటే దొరకాలనుకుంటున్నాం, తప్పు చేయనోడు ఎవరు దొరకడు. ఇంకోటి పదే పదే భయపడద్దండి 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 అంటున్నారు. ఇదేందో నాకు విచిత్రంగా ఉంది. ఇది మేము కూడా ప్రతిపక్షంలో ఉన్నాము, కానీ ఎవరికి భయపడద్దని చెప్పలా, పోరాడదామని చెప్పినాం. That is what the philosophy is, the leadership, that is the party. అది తెలుసుకో తల్లి నువ్వు. భయపడద్దు భయపడద్దు, ప్రతి ఒక్కడు ముడ్డి తిప్పి భయపడద్దు అంటాడు. అదేందో మొరటోనికి మొగలిపోయి విషయం మడిసి ఆడబెట్టుకున్నాడంట. వడ్డీ వ్యాపారం చేసేవాడు రాజకీయాలు చేసి ఏం మాట్లాడతాడు ఆవిడు? మరి యోగ్యత ఏముంటుంది? నెలనా పొద్దు వచ్చేసి వడ్డీ ఆడ వచ్చినామా అది కలెక్ట్ చేసుకుందామనే ధోరణిలో నెలకోసారి రాజకీయాలు చేసే వాళ్ళు మాట్లాడేది ఏం అందం ఉంటుంది, ఏం సందం ఉంటుంది? అది నెలకోసారి టెన్షన్గా ఆ డేట్ గుర్తుపెట్టుకొని అది వడ్డీలు వసూలు చేసుకునే బ్యాచ్లు అవి. దానికి ఏముంటుంది చెప్పండి? ఏది ఉండదు. అదే రకంగా వాళ్ళ వ్యవహార శైలి ఉంటుంది. దానికి మేమేం చేయగలుగుతాం? ఇంకో ఆయన 2008లో కేసు పెడితే ఇప్పుడు ఏదో 2008లో రిజిస్టర్ అయితే ఇప్పుడు కేసు అంట. అంటే మామూలుగా మీరు ఒక 2008లో వడ్డీలకి ఏడని ఇచ్చింటే 2015లో పోయేసి వసూలు చేసుకోరా మీరు?
వ్యాపారంలో జరిగినట్టే వ్యవహారంలో జరుగుతాయి. It is a document, public డొమైన్లో ఉన్న డాక్యుమెంట్ అది. Moreover complainant is your party from your leaders place. Pulivendula స్థానికుడు జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి కంప్లైనెంట్ బా మీ ఇన్ఛార్జ్ ఇంకోడు కంటెస్ట్ చేసిన వ్యక్తి బో. మేము వ్యక్తిగతంగా ఎవరిని మాట్లాడదలుచుకోలేదు. ఇంకోటి చెప్తున్నా మీకు, YSRCP కార్యకర్తలకు ఒకటే చెప్తున్నా, మీరు ఉత్సాహంగా పనిచేయండి. మీరు నమ్మిండే సిద్ధాంతానికి, మీరు నమ్ముకునే పార్టీకి. మీకు గడిచిన 5 ఏళ్లలో ప్రభుత్వ హయాంలో మీరు బాగా పనిచేసింటే బాగా పనిచేసినామని ప్రజలే పోండి. మిమ్మల్ని ఎవరు వద్దన్నారు, మిమ్మల్ని ఎవరు భయపెట్టరు, భయపెట్టే ప్రయత్నం చేయం. ఎందుకంటే అపోజిషన్ మేము కూడా పనిచేసినాం. We know what is the politics and what is the democracy, what is our role in the democracy. ప్రజాస్వామ్యంలో మా పాత్ర మీద మాకు ఒక స్పష్టత ఉంది. ప్రతిపక్షం అనేది ఉండాలా, బలంగా ఉండాలా. ఇంకా మేము బాగా పనిచేస్తాం, కసిగా పనిచేస్తాం, ధీటుగా పనిచేస్తాం. మీరు మాట్లాడే మాటలు అబద్ధాలని చెప్పే దిశగా పనిచేస్తాం. అభివృద్ధి ఏం చేసినారో 5 నెలల్లో చెప్పాలంట. మా చెల్లి వస్తే ఆమె నరసింహస్వామి గుడికి పోయేసి దర్శనం చేయించి బట్టలు పెట్టి మరీ ఈ నియోజకవర్గంలో గడిచిన 5 నెలల్లో నేను చేసిన పనులు చెప్పడానికి నేను సిద్ధంగా ఉండరా అమ్మ. మా తోడ పుట్టిన దాని మాదని నిన్ను పిలిచిపోతాం, చూపిస్తాం. ఆ రోజైనా నీ స్టేట్మెంట్ ఏమన్నా మార్చుకుంటే మార్చుకో. మా ఊరి ప్రజలు కూడా చెప్పాల్సిన అవసరం లేదు, మా ఊరి ప్రజలకు అన్నీ తెలుసు, అందరినీ గమనిస్తూ ఉన్నారు. వెలిగేది చీకటి ఏదో ఖచ్చితంగా గమనిస్తూ ఉన్నారు. రెండోది, నాకు ఒక క్వశ్చన్ ఉంది నీ ఇంటెగ్రిటీ గురించి అమ్మా. అసలు మీరు రాజకీయాల్లోకి వచ్చినారు, పర్సనల్గా నేను మాట్లాడను, కానీ కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి మీ ఇంటెగ్రిటీ గురించి. మీరు ఒకసారి కంటెస్ట్ చేసినారు, గెలిచినారు, మంత్రి అయినారు. మీదేదో నాకున్నటువంటి సబ్జెక్టు కరెక్షన్, మీరు పుట్టిండేది రాయదుర్గం అని చెప్పేసి నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్. మీరు పెళ్లి చేసుకోండి ఆడో యలహంకలో అని చెప్పి తెలుసు. మీరు పోటీ చేసింది కళ్యాణదుర్గంలో నిన్నే చూసిన, కళ్యాణదుర్గం నుంచి గెలిచినారు, మంత్రి అయినారు. ఎందుకో మరి మీ అధినేత మీకు ట్రాన్స్ఫరా, ప్రమోషనా, మోషనా నాకు ఎలా తెలియదు. అది మిమ్మల్ని పెనుగొండకు ఎందుకు పంపించినారు తల్లి? మాకున్న సమస్య అదే కదిరిలో. మాకు 5 ఏళ్ళ కూడా చిక్కుడు వరకు కొత్త కృష్ణుడు వస్తున్నాడు. వాళ్ళ క్యారెక్టరు, వాళ్ళ ఇంటెగ్రిటీని సస్పెక్ట్ చేసి ప్రజలు ఒక తీర్పు ఇచ్చినారు, ఒక మ్యాండేట్ ఇచ్చున్నారు. ఇంకొక ఆయన ఎవరో చెప్తారు 20 ఏళ్ళు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. మాకు కూడా అదే లెక్క తేల్చుకోవాలని ఉన్నాం నాయన బాబు. లెక్కలు 20 ఏళ్ళ నుంచి ఉండే లెక్కలన్నీ తేల్చాలని మేము ఉన్నాం. మేము వెనక్కి పోయే బ్యాచ్ కాదు ఇది, ముందు పోయే బ్యాచ్ ఇది. చాలా చూసినాం ఉడుతూపులు. 5 ఏళ్ళకి కనపడకుండా పోయేసి, 5 ఏళ్ళకి టికెట్ రాక షెడ్డు పోయి ఎఫ్సీలు చేయించుకొని మళ్ళీ బజార్లకు రావాలని ప్రయత్నం చేస్తూ జంకు పట్టి ఇంజన్ స్టార్ట్ కాకపోయే బండ్లు కాదు ఇవి. ఇది ఎవరెడీ బ్యాటరీ. ఇది నువ్వు అర్ధరాత్రి లేపినా ప్రజా సమస్యల మీద పోరాడడానికైనా, ప్రజా సమస్యల మీద స్పందించడానికైనా ఎవరెడీ బ్యాటరీ పేర్లు ఏదైతే ఎవరెడీ ఉందో ఆ టైప్ బ్యాటరీలు ఇవి. తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే, కార్యకర్తలు అంటే తెలుసుకోండి. సోషల్ మీడియా వాళ్ళకంట ఒక పక్కన నీ డబుల్ స్టాండర్డ్స్ ఏందమ్మా? ఆడ మనిషివి, చదువుకున్న అమ్మాయివి, మంత్రి చేసినావు. ఒకవైపునేమో సోషల్ మీడియా కార్యకర్తల మీద కేసులు పెట్టద్దు అంటావు, సోషల్ మీడియా కార్యకర్తలు వేధింపులు అంటావు, మళ్ళీ మా ప్రభుత్వం వస్తే మిమ్మల్ని ఏం చేస్తామో చూస్తామంటావు. You stand by one word. ఒక డిసిషన్కి నువ్వు నిలకడగా ఉండు. నువ్వు కక్ష సాధింపు అన్నా చేయి, లేదు కక్ష సాధింపుకు వ్యతిరేకమన్నా అని చెప్పు. ఇప్పుడేమో కక్ష సాధింపు అంటావు, మీ మీదేమో కక్ష సాధించకూడదు అంటావు, ఇంకోసమేమో నేను కక్ష సాధిస్తా అంటావు. ఈ రకమైనటువంటి ద్వంద్వ ప్రమాణాలు ఉండే నువ్వు మమ్మల్ని మాట్లాడేది. అసలు ఈ నియోజకవర్గంలో నిన్ను జిల్లా అధ్యక్షుడు గతి లేక పెట్టుకున్నారమ్మా వాళ్ళు. నీ దగ్గర సరుకుందని కాదు. గతి లేనమ్మకు మతి లేని మొగుడంట. జగన్మోహన్ రెడ్డి గతి లేదు ఇప్పుడు, ఎవరు నమ్మే పరిస్థితి లేదు అతన్ని, అతని నాయకత్వాన్ని, ఆ పార్టీని. నేను పదే పదే మా వాళ్ళకు కూడా కార్యకర్తలకు చెప్తా ఉంటా, ప్రజాస్వామ్యంలో ఉండే అధికారం వచ్చినాక చెప్తున్నా, గడిచిన 5 నెలల్లోనే నువ్వే చెప్తాను, రోజు ప్రెస్ మీట్ పెడతాను. ఎస్, నేను సాధ్యమైనంత వరకు ప్రజలకు నేను చేసే ప్రతి పనిని తెలియజెప్పేటువంటి ప్రయత్నము మీ ద్వారా, అంటే మీడియా ద్వారా ఎప్పుడు కూడా నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటా, తెలియజెప్తూనే ఉంటా. ఎందుకంటే బాధ్యత నాకు అది. నేను పనిచేస్తానేది వాళ్ళ కోసం, బతుకుతా అనేది వాళ్ళ కోసం, రాజకీయాలు చేస్తానేది వాళ్ళ కోసం. కాబట్టి వాళ్ళకి నేను చేసే ప్రతి కార్యక్రమం తెలియజెప్తాం. గత ప్రభుత్వ వైఫల్యాలు తెలియజెప్తాం, మా ప్రభుత్వంలో 5 నెలల తర్వాత మేము చేస్తున్న పనులు తెలియజెప్తాం. ఎవరైనా తప్పు చేస్తే మా కార్యకర్తలు కూడా చెప్తాను. మామూలుగా ఎవరన్నా పిల్లలు అన్నం తినకపోతే బూసోడు వస్తాడు అన్నం తినరా అంటారు. లేదంటే అదేదో సినిమాలో ఒక అతన్ని పిలిచిపోయేసి బట్టలు ఇప్పేస్తారు ఒక ఇంట్లో. వాళ్ళ కొడుకుని పిలుచుకొచ్చేసి రే నువ్వు అన్నం తినరా లేకపోతే ఇట్లా అవుతావని చెప్తారు, ఒక స్కెలిటన్ మాదిరి ఉండమని తీసుకుపోయేసి. అట్లా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని చూపిస్తాను మేము కూడా కార్యకర్తలకి, ఎవరినైనా మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తాం రా, ప్రజలకు బాగా పనిచేస్తాం, ప్రజారంజకమైనటువంటి పరిపాలన అందిస్తాం, మీరు అవినీతికి పాల్పడద్దండి, అవినీతి అక్రమాలకు పాల్పడద్దండి. అవినీతి అక్రమాలకు పాల్పడితే జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినట్టు 151 సీట్లు ఇచ్చినాక ఈ 11 సీట్లకు వేసేస్తారా స్వామి, ప్రజాస్వామ్యంలో ఉండే అందరూ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మాదిరి బతకద్దురా, ఆ రకంగా పరిపాలన చేయదురా అంటున్నాం. మద్యం గురించి వేరే మాటల గురించి నువ్వు మీరు మాట్లాడితే ఎట్లమ్మా? వైసీపీ పార్టీ వాళ్ళు సిగ్గుండల్లా మీ బతుకులకి. మద్యపాన నిషేధం చేస్తూ పోతా అని చెప్పేసి మద్యం వ్యాపారం చేసిన బతుకులు మీవి. ఇసుకని గంపగుత్తిగా నెలకు 12 కోట్ల రూపాయలకు జేపీ వెంచర్స్ కప్పచెప్పేసి ఈ రాష్ట్రంలో మీ కార్యకర్తలు నోరు కొట్టినాం, మీ నాయకులు నోరు కొట్టినాం, మీ ఎమ్మెల్యేలు నోరు కొట్టేసి వాళ్ళని మట్టి తట్ట అమ్ముకోమని చెప్పేసి పక్క రాష్ట్రాల నుంచి కర్ణాటక మద్యం అమ్ముకోండి అని చెప్పేసి వాళ్ళని తగిలించి మొగుడు పెళ్ళాలు మద్యం వ్యాపారం చేసిన పార్టీలో నుంచి నువ్వు మళ్ళా వచ్చిండేదమ్మా. నిన్ను ప్రజలు నమ్మే పరిస్థితి ఎక్కడుంది మిమ్మల్ని?
మొదటగా నిన్ను ప్రజలు నమ్మాలంటే వచ్చే రోజుల్లో మద్యం వ్యాపారం చెయ్యము, గతంలో చేసినట్టు సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పినాము, చేయలేదు. మాకు బుద్ధి లేక చదువు లేక చెప్పినాము, నేను 10th fail కాబట్టి నేను పోయేసి నాకు తెలియక చెప్పేసిన, నాలెడ్జ్ లేక అని చెప్పేసి మీ అధినేతను చెప్పమనండి. సిపిఎస్ రద్దు నాకు తెలియక మాట్లాడినా అని చెప్పినావు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడినారు. ఎవడైనా ప్రభుత్వానికి పనికొస్తాడమ్మా ఈ రకమైనటువంటి విధానాలు ఉండేవాడు? తెలియక మాట్లాడేవాడిని నమ్మేవాడని కూర్చోబెడతాడమ్మా? ఎంత సిగ్గు ఎగ్గు లేకపోతే మాత్రం ఒక కౌన్సిలర్ యోగ్యత లేనోడిని ఎవరు దొరక్క మీరే తగిలించుకొని మీరే బై డిఫాల్ట్ ఎమ్మెల్యే అయిపోతే వాడు మిమ్మల్ని ఎగిస్తాన్ని 5 కోట్ల కమ్ముడు పోయింది. మళ్ళీ ఇంకోసారి ఏడో కుటిల ప్రయత్నాలు చేసి వారి కుటిల ప్రయత్నాలు ఫలించకపోతే మళ్ళీ వాడిని తెచ్చుకొని దత్తపుత్రుడి మాదిరి పక్కన పెట్టుకున్నారు. మీదొక బతుక, మీదొక పార్టీనే. ఏమన్నా ఆలోచన ఉండాల. చీల్చి చెండాడతారంట. భయపడిపోతాం నైనా, చాలా చూసినాం నీ ఎట్ల వాళ్ళని. గతంలో కూడా చాలామంది నింత్రి ఊరు ఇడిపిస్తాం, బయటికి పంపించేస్తాం, ఉనికిపోయింది అట్లే మేమంతా. ఇంక నువ్వు కొత్తగా వచ్చి బెదిరిస్తాను తిప్పుకుంటా నెలొడ్డేసులకు వసూలుకు వచ్చినట్టు నెలకోసారి చీల్చేకో చెండాడేకో ఇంకో ప్రయత్నం వచ్చేస్తే నీకు తెలుస్తుంది. మళ్ళీ ఏమైనా తిక్కనా కొడుకుంటారు అనుకుంటాడేమో నీ అయిపాట్లు నీకే. నీ అధినేత నిన్ను నమ్మడా? నీ యోగ్యత ఉంటే ఒక ఇన్ఛార్జ్ తెచ్చుకొని మాట్లాడు. 20 ఏళ్ళు నువ్వేమి కాలే, నువ్వెప్పుడు పేపర్ జోకరే, మెయిన్ లేకు తప్ప అన్నిటి పనికి వస్తావు. నువ్వు పేపర్ జోకరు, పేపర్ జోకర్లకు సమాధానాలు చెప్పాలా మేము? వడ్డీ వ్యాపారస్తులకు రాజకీయాలు మాట్లాడాలా మేము? ఏం దౌర్భాగ్యమే మీ పార్టీకి? ఎవరో వసూలు చేస్తారంటాడు, దాని మీద కంప్లైంట్ పోయింది, మీరు కూడా కంప్లైంట్ ఇవ్వండి. తెలుగుదేశం పార్టీ వాళ్ళని కూడా 5 నెలల కాలంలో భూమి విషయాల్లో దాదాపు 4 మీద కేసులు పెట్టినాం. ఇక్కడ 4 ఆస్తులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు ఈ నియోజకవర్గంలో. మీ దగ్గర విచ్చలవిడిగా గంజాయి దొరుకుతుంది మీ ప్రభుత్వ హయాంలో, అది అరికడతాను. ఈ రోజే కూడా అరెస్ట్ అయినాడు, మీకు అది తెలుసో తెలీదో. అసలు లా అండ్ ఆర్డర్ ఎక్కడేడి సచ్చింది మీ ప్రభుత్వంలో? మీకు నిజంగా నిజాయితీ ఉంటే, భూ కబ్జాల గురించి మాట్లాడే అర్హత ఉంటే, పదే పదే 5 ఏళ్ళు చెప్పినాం, ఒక్కటంటే ఒక ఇంచు భూమి అయినా నువ్వు చూపించు, ఒక కేసు అన్నా పెట్టుకొని చేతగాల. ఇదే క్రిస్టియన్ ఆస్తుల మీద మీరు చర్చకు సిద్ధమా అని 100 సార్లు అడిగినాం. మీ ప్రభుత్వ హయాంలో బెంగళూరులో కేసు పడితే అప్పుడు కూడా పరారైనారమ్మ తల్లి. ఇప్పుడు కొత్తగా పరారు కాదు, ఇది మేము మామూలు ప్యాకప్ బ్యాచ్ మీది, అప్పుడప్పుడు పరారు అయిపోతుంటారు మీ వాళ్ళు. అసలు ఎప్పుడు ఉంటారో ఎప్పుడు పరారు అవుతారో ప్రజలకు తెలియక కన్ఫ్యూజన్ ఉండేదే మీ సమస్య. ఇప్పుడు చెప్తా కొడతామని చెప్పేసి నలుగురులో అనేసి నువ్వు అన్నావు, మేము చేసి చూపిస్తాము, ప్రజలైతే చేసి చూపించిరి. ఇంక ఇప్పుడు ఏదో చీల్చి చెండాడతారంట, ఇంకేమైనా చేసి చూపిస్తారేమో ప్రజలే దాన్ని రేపు పొద్దున. కొన్ని ప్రజలు ఎందుకు మాకు 11 సీట్లు ఇచ్చినారు, ఎందుకు మా పరిస్థితి 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోయినామని ఒక చర్చ చేసుకోండి. ప్రజలకు బాధ్యతగా బతకడం అనేది రాజకీయ నాయకులకు అవసరం. ప్రజలకు జవాబుదారీగా బతకాల మనం, అది కనీస బాధ్యత రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్ళకు హుందాతనం ఉండాల. మీరు నిర్వీర్యమైపోయినారని చెప్పేసి భయపడొద్దండి. వాస్తవంగా భయపడతాను మీరు నాయకులు, మీ వైసీపీ నాయకులు భయపడతారు, ఎందుకంటే దొంగ పనులు చేసినారని. యాడ చేయి పెట్టినా ఏమో 700 పట్టాలే అమ్మ, ఏడన్నా ఎవడన్నా నవ్వుతారా అమ్మ, 700 పట్టాలేమే దొంగ పట్టాలు ఇళ్ళలో పెట్టుకోండి. 36 పాస్బుక్లేమే. మీ బతుకు ఏ రోజున్న ప్రయత్నం చేసినారా? వాడు పచ్చ చొక్కా వేసుకొస్తే నా ఇంటికి రాని లే, బయటికి పోలే, పచ్చ చొక్కా వేసుకున్నా ప్రతి నా కొడుకు తెలుగుదేశం అయిపోతాడు, బయటికి పోలే, నువ్వు యా పార్టీ లేదు కానీ దొంగ పార్టీ అని చెప్పిన. మాకున్న నిజాయితీ అది. బయటికి పోను మేము, రానిలా మేము. మీరు ఆ రోజున ఒక నీకు మీ వాడిని ఎవరినన్నా తప్పు చేసిన దండించింటే ఈ పరిస్థితి రాదు మీకు. 11 సీట్లు రావు. అసలు భవిష్యత్తులో ఇక్కడ మనుషులే బతకరన్నట్టు భూమి మీద పడినారయ్యా. ఆ ఫ్రీ హోల్డింగ్ అనేది ఒక పెద్ద స్కామ్. మీ పెద్ద భూ కబ్జాదారుడు, అంతర్జాతీయ భూ కబ్జాదారుడు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, మిథున్ రెడ్డిని అడగమ్మా భూ కబ్జాల గురించి. వేరే ఎవరినైనా కానీ ఏమడుగుతావు? ఎక్కడ మిగులుస్తున్నారు మీ వాళ్ళు భూములు? వరుస పెట్టి మొలకల చెరువు దగ్గర నుంచి మొదలు పెడితే ఆ పక్క పుంగనూరు దగ్గర నుంచి ఇట్లా కదిరికి కూడా పాకేకి చూస్తా అంటే ఏమంటే ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి అయిపోయినారు. లేకపోతే కదిరి దగ్గరికి వీళ్ళకి అవకాశాలు లేకుండా వీళ్ళు కబ్జా చేసిండేది కూడా వాళ్ళే కొట్టేసే పరిస్థితి వచ్చింది పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి వాళ్ళు. మీ వాళ్ళు నలుగురు కలిసి రాష్ట్రాన్ని కేక్ మాదిరి కట్ చేసుకొని తిన్నారు. నీకేందో పాపం మా ఆడబిడ్డవి, వెనకబడిన కులాలకు చెందిన ఆడబిడ్డవి, నీకేందో ఒక మామూలుగా పైన ఉండే చెర్రి ఒకటి ఇసిరినట్టు నీకు మంత్రి పదవి ఇసిరినారు. నువ్వు అదే పని చేసివి. నీ మీద వస్తే సమాధానం చెప్పుకుంటే సంజాయిషి చెప్పుకుంటే లాస్ట్కు నీ కాన్స్టిట్యున్సీ మార్చే పరిస్థితి తెచ్చుకుంటివి. ఇప్పుడు ఎవరు చేసేవాళ్ళు లేరు, పీకులాడే వాళ్ళు లేరు, మనుషులే మిగలలేదని చెప్పేసి నీకు తగిలిచ్చేసి ఆడ మనిషి నేనైతే తొందరగా ఎవడు తిట్లు. ఇప్పుడు నేనే చెప్తాను, నువ్వు కాకుండా ఇంకోటి ఎన్నింటి చీలి చెండాడింది మాటలతోనే. ఆడ మనిషి కాబట్టి మా చెల్లెలు అని గౌరవంగా చెప్పుకుంటాను. అది కూడా నువ్వు కూడా గౌరవంగా మాట్లాడినారమ్మా. మీరు కూడా ఏదో ఎమ్మెల్యే ప్రసాద్ గారు విమర్శలు అనేది సహజం, బట్ లాంగ్వేజ్ అనేది it makes difference. గౌరవంగా మీరు మాట్లాడిన సేపు మేము రెట్టింపు గౌరవంతో మేము మాట్లాడతాం. అందుకే చెప్పిన బట్టలు పెట్టి మరీ తిప్పుతాను రమ్మ, మా ఊర్లో ఏమేమి అభివృద్ధి చేసినామో చూపిస్తాం 5 నెలలు. 5 నెలల ముందు మీ వాళ్ళు ఏం చేసినారో ఒక పని చేస్తే సరిపోతుంది. మిమ్మల్ని కదిరి నుంచి రాయచూరు రోడ్లకి నడుచుకుంటా పోదాం. ఇంతకుముందు ఆయనకు చెప్పినా ఇప్పుడు నీకు చెప్తాను. ఆ రోజు అధికారం ఉండి చెప్పినా, ఈ రోజు అధికారం పోయిన తర్వాత మాకు అధికారం వచ్చి నాకు చెప్తాడ. ఇప్పటికీ ప్రిపేర్డ్ మేము దానికి చేయి పట్టుకొని పోదాం. ఒకవేళ మీ ఇన్ఛార్జో లేదంటే ఇంకోరినో పిలిపించమ్మా, ఇద్దరు చేయబట్టుకొని పోతాం, ఆ పక్క ఈ పక్క అడుగుతా, ఎవరిని దండం పెడతారో ఎవరితో రాళ్ళతో కొడతారో దాని ప్రకారం నిర్ణయం చేసుకుందాం రాండి. ఇవన్నీ వదిలిపెట్టి మీ పార్టీని బలోపేతం చేసే ప్రయత్నం చేయి, ఉత్సాహపరచు. Let it be in constructive way, positive approach పెట్టుకో. ఇంకోరి మీద బట్టగాల్చి ముఖం మీద వేసేసి చంద్రబాబు నాయుడు గారిని, ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, పవన్ కళ్యాణ్ని విమర్శించి నువ్వేదో లబ్ధి పొందామనుకుంటే సిగ్గుండల్లా. 11 సీట్లు వచ్చినా కూడా మేము ఇదే తంతుతో పోతా అంటే ఏమనుకుంటారు ప్రజలు? గట్టిగా సంవత్సర కాలం కాల 11 సీట్లు ఇచ్చి మమ్మల్ని ప్రతిపక్ష హోదా అడుక్కుంటాడు. అడుక్కుంటే వస్తుంది ఆ రాజకీయంలో, పోరాడితే వస్తుంది, ప్రజలు అనుకుంటే వస్తుంది. ప్రతిపక్ష హోదా కావాలంటే అసెంబ్లీలోకి రాండమ్మా ఫస్ట్ మీ వాళ్ళని 11 మంది ఉన్నా ఎవరు కొట్టరాడా? నేను గ్యారెంటీ ఇస్తాను మా ముఖ్యమంత్రి గారి తరఫున, కొట్టం మిమ్మల్ని. అసెంబ్లీకి రాండి, మాట్లాడండి, వేదిక కదా అది, ప్రజలకు జవాబుదారీగా ఉండే వేదిక, ప్రజల కోసం చట్టాలు చేసే వేదిక అది. The highest level of authority in the state, మన జీవితాలను శాసించేటువంటి వేదిక అది అందరికీ. రాండి మరి మీకు 11 మందిని మ్యాండేట్ ఇస్తే దాన్ని రారు, కానీ మీరు ప్రజల గురించి మాట్లాడతారు, ప్రజా జీవితం గురించి, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారు. సిగ్గుండాల మీకు మాట్లాడడానికి కూడా, కనీస అర్హత లేదు మీకు. యాజ్ ఏ పొలిటికల్ పార్టీ మీరు you should feel ashamed of a political party. As a political party, రాజకీయ పార్టీగా మీరు సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి మీకు. కాబట్టే చెప్తున్నా, ప్రజలు కూడా ప్రజలన్నీ గమనిస్తూ ఉంటారు ఎవరు ఏందనేది. నీ ఆటలు ఆడన్నా పోయేసి ఆడాడో కళ్యాణదుర్గంలో పరిగెత్తిచ్చేసినారు, ఇప్పుడు మళ్ళా పెనుగొండకు వచ్చినారు. పెనుగొండలో అయిపోతే నువ్వు ఆడికి పోలో నాకు తెలియదు. పెనుగొండలో ఏదన్నా ఇంకా అవకాశాలు ఎత్తుకుంటే ఫస్ట్ శంకర్ నారాయణని నీ ఇది ఏదైనా సెటిల్మెంట్ కరెక్ట్ జరిగితే ఏదైనా క్యాండిడేట్ అవుతావు, లేకపోతే అది కూడా ఉండకపోవచ్చు. లేదంటే డీలిమిటేషన్ వస్తే ఏదన్నా ఇద్దరిని అకామిడేట్ చేయొచ్చేమో. కానీ ఆ రోజు మళ్ళా ఇంకొక కాన్స్టిట్యున్సీ ఎత్తుకునే పని లేకుండా స్థిరంగా రాజకీయాలు చేయమని చెప్పేసి హితవు పలుకుతున్నా. సరైనటువంటి నాయకుల్ని పెట్టుకొని రాజకీయాలు చేయమంటా. జిల్లా అధ్యక్షురాలుగా మా ఆడపడుచు, వెనుకబడిన కులాలకు చెందినటువంటి ఆడపడుచు ఉండడాన్ని హర్షిస్తాను, ఆమెని అభినందిస్తాను. At the same time politics మనము కరెక్ట్గా చేస్తేనే వెనుకబడిన వర్గాల వాళ్ళు కూడా దానికి అర్హులు అని చెప్పే విధంగా మీరు పాలిటిక్స్ చేస్తే మంచిదని చెప్పేసి హితవు పలుకుతున్నా. ఎందుకంటే ఎవరు తలా తాడు బొంగరం లేనోడు ఇందాక చెప్పిన మొరటోనికి మొగిలి పువ్వు ఇస్తే మడిచి ఆడబెట్టుకున్నాట. వడ్డీ వ్యాపారస్తుని తెచ్చి పక్కలో పెట్టుకుంటే రాజకీయాలు ఏమొస్తాయమ్మా? 5 కోట్లకు అమ్ముడు పోయే ముండలు తెచ్చి పెట్టుకుంటే నీకు రాజకీయాలు ఏం తెలుస్తాయమ్మా? ఓడిపోతే 6 నెలలు ఎవరికి అందుబాటు లేకుండా పోయి వాళ్ళని పెట్టుకొని నువ్వు ప్రెస్ మీట్లు పెడితే నిన్ను ఎవరమ్మా మర్యాద ఇస్తారు? ఇవన్నీ గమనించుకో.
మీరు అడిగే ప్రతి ప్రశ్నకు మా దగ్గర సమాధానం ఉంది. ఇక్కడ అవినీతి కానీ, లేదంటే దౌర్జన్యాలు కానీ, లేదంటే బెదిరింపు ధోరణి కానీ, లేదంటే వైసీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టాలనే ధోరణి కానీ మా దగ్గర లేదు. ప్రతిపక్షం బలంగా ఉండాలని కోరుకుంటున్నా నేను. వైసీపీ పార్టీ నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాడాలని చెప్పేసి పిలుపునిస్తాను. వాళ్ళని బాగా ఫైట్ చేయమని చెప్పేసి నేను ఎంకరేజ్ చేస్తాను. ఎందుకంటే ప్రజలు గమనిస్తారు, మీరెంత గట్టిగా పోరాడితే ప్రజా సమస్యల మీద మేము అంత రెట్టింపు స్థాయిలో స్పందించి వాళ్ళ కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. We have all the positive approach towards the politics and the power. అంతేగాని అడ్డగోలుగా పోయే విధానంలో మేము లేము. ఎవరో పెట్టి మైండెడ్ ఫెలోస్ మీరేదో పిచ్చి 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 రాజకీయాలు మాట్లాడితే ఆ స్థాయిలో రాజకీయాలు చేసే పరిస్థితి ఉంటాం మేము లేము. జవాబుదారీగా పనిచేయదలుచుకున్నాం. ఈ నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు కష్టపడాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నాం. అవినీతి లేనటువంటిది, మీ పరిపాలనలో పెంచి పోషిన గంజాయి లేకుండా ఉండాలనే ఆలోచనతో, మీ పరిపాలనలో పెంచి పోషించినటువంటి భూ కబ్జాలు లేనటువంటి ప్రాంతంగా చూడాలనే ఆలోచనతో, మీ పరిపాలనలో పెంచి పోషించిన మట్కా ఉండకుండా చేయాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం అనేది వాస్తవమని మీరు గమనించుకుంటే బాగుంటుంది. కానీ బట్టగాల్చి ముఖం మీద వేస్తే ఏదో తుడుచుకుంటారులే అనుకోవద్దు. ఆ బట్టని మళ్ళీ కందెన కింద చేసి ముఖానికి పట్టించి పంపిస్తాం. కానీ ఎక్కడ భయపడే వ్యక్తులం కాదు, లేదంటే బాధ్యతారాహిత్యంగా ఉండే వ్యక్తులం కాదు. అవాస్తవాలు మాట్లాడితే మిన్నకుండిపోయేసి ఊరకుండిపోయేటువంటి వ్యక్తులు కాదు. లేదంటే ఏముందిలే అధికారంలో ఉన్నా వాళ్ళు ఏం మాట్లాడిపోయినా కానీ చూద్దాంలే ఇంకా 5 నెలలు అయింది అని ఉపేక్షిస్తూ ఊరుకునే వాళ్ళం కాదు. ఎందుకంటే ప్రజా జీవితంలో నిరంతరం బతకాలనుకునే వాళ్ళం, ప్రజల కోసమే బతకాలనుకునేటువంటి వాళ్ళం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తర్ఫీదు పొందినటువంటి నాయకులం మేము. అడ్డగోలుగా జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ కాదు మాది ఇది. చంద్రబాబు నాయుడు గారి బ్రెయిన్ చైల్డ్స్ మేమంతా, అక్కడంతా కూడా ఆ యూనివర్సిటీ ప్రోడక్ట్స్ మేము. నువ్వు కూడా ఒకసారి మా యూనివర్సిటీలో ట్రై చేసిపోయిందానివే మా తల్లి, అందుకే గౌరవంగా మాట్లాడుతున్నాం. కొద్ది వరకైనా మా యూనివర్సిటీలో చదువుకునే కొద్ది చదువైనా ఉపయోగించి భవిష్యత్తులో ఎక్కడైనా పోయినప్పుడు కూడా కొన్ని పద్ధతులు నేర్చుకొని రాజకీయాలు చేయమని చెప్పేసి హితవు పలుకుతాను.